హలో అండి అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మా ఇంట్లో వరలక్ష్మీదేవి వ్రతం ఎలా చేసుకున్నానని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే నేను వాకెట్లో ముగ్గుతో స్టార్ట్ అవుతున్నాను. నాకు వచ్చినట్లయితే నేను ముగ్గు పెట్టాను. అండ్ గుమ్మానికి కూడా నేను పోస్ట్ చేసుకున్నాను చక్కగా. ఇక్కడ వచ్చేసి పులిహోర నైవేద్యంగా ప్రిపేర్ చేస్తున్నాం. అండ్ అలాగే బూరెల కోసం కూడా పాకం అయితే తీసుకున్నాము. పాకం అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి దేవుడిని పెట్టడానికి కోసం, లక్ష్మీదేవి పటం పెట్టడానికి కోసం పీటకి చక్కగా పసుపు రాసి ముగ్గు పెట్టాను. తర్వాత ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి బూరెలు అయితే చుట్టుకోవాలి ఫస్ట్. దీనికైతే పాకం వచ్చేసింది. పాకం అయితే వేసేసుకున్నాను. మొత్తానికి చక్కగా బూరెలు అయితే వండుకోవాలి. అండ్ మీ ఇంట్లో మీరు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్గా ఉండండి. ఇలా అయితే రౌండ్గా వచ్చేలా ఉండలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ అయితే అలా చుట్టేసుకున్నాను. అమ్మ అయితే వండుతుంది. మీరు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారనేది కూడా కామెంట్ చేయండి. ఇలా అయితే అన్నీ చుట్టుకున్నాను. అండ్ ఇక్కడ దేవుడికి చక్కగా పువ్వులు అవన్నీ పెట్టేసుకున్నాను మొత్తానికి. ఇక్కడ మాది చిన్న గుడే, చాలా చిన్నది. సింగిల్ ఒక ప్లేట్ పెట్టేసుకొని దాని మీద పటాలు అయితే పెట్టేసుకున్నాం. అండ్ సింపుల్గా మాకు వచ్చినట్టు మేమైతే చేస్తున్నాం. అండ్ తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఈ స్వీట్ కార్న్ పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే నాకు ఒకరు చెప్పారనమాట, ఏమని, లక్ష్మీదేవికి ఈ స్వీట్ కార్న్ కాల్చి పెడితే చాలా మంచిది అని చెప్పారు. నాకు ఒకరు చెప్పారు, నాకు కూడా తెలీదు. ఆవిడ చెప్పడంతో నేను కూడా సరే అనుకుని నేను కూడా పెట్టాను. మీకు తెలుసా ఇలా స్వీట్ కార్న్ కాల్చి పెట్టడం లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని? తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ మా దగ్గర ఏంటంటే కట్టెల పొయ్యి అనేది లేదనమాట. లేకుంటే దాని మీదే చక్కగా కాల్చేదాన్ని. స్టవ్ మీద అయితే ఇది బాగా కాలలేదు, బట్ కాలట్లేదు కూడా ఇంకా ఎంతసేపు పెట్టినా కూడా. అందుకోసమని ఇలా అయితే నాకు తోచినట్టు కాల్చి పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకున్నాను కదా, అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. 5 రకాల ఫ్రూట్స్, అదే పళ్ళు ఉండాలి కాబట్టి అన్నిట్లో అన్నీ కూడా ఒక్కొక్క పీస్ తీసుకొచ్చాను అనమాట నేను.
అండ్ అన్నీ ఇక్కడ దేవుడి పూజకు అన్నీ కూడా సర్దుకుంటున్నాను. అమ్మ వచ్చేసి బూరెలు ప్రిపేర్ చేస్తుంది. అండ్ ఇక్కడ కూడా స్వీట్ ఏంటంటే 5 రకాల స్వీట్స్ అయితే పెట్టకూడదంట. 5 ఉండాలి స్వీట్స్, కానీ 5 రకాలు పెట్టకూడదంట. నేనేమో 5 రకాల స్వీట్లు తీసుకొచ్చేసాను అనమాట. నాకు తెలియక ఏదో ఒకే స్వీట్ 5 కానీ లేకపోతే 3 కానీ పెట్టాలంట. నేనేమో 5 కానీ 3 కానీ వేరే వేరే ఉండాలేమో అని ఇలా తీసుకొచ్చి పెట్టేశాను. బట్ నాకు అది తెలియదు. నెక్స్ట్ టైం నుంచి అలా చేయను, మీరు కూడా చేయొద్దు. అండ్ ఇక్కడ వచ్చేసరికి చీర ఒకటి తీసుకున్నాను. నాకు కలిగినంత దాంట్లో చీర చిన్నది మంచిగా తీసుకున్నాను. అది దేవుడి దగ్గర పెట్టుకున్నాం. తర్వాత అమ్మ లక్ష్మీదేవికి రెడ్ కానీ గ్రీన్ కానీ ఎల్లో కానీ శారీస్ పెడితే మంచిది. బట్ నేను వెళ్ళేటప్పటికి అలాంటి శారీస్ ఏమీ నాకు కనిపించలేదు, అందుకోసమే నేను ఆ శారీ తీసుకున్నాను. అండ్ పువ్వులతో అయితే డెకరేషన్ కూడా చేసేసుకున్నాను ఫుల్గా. సింపుల్గానే ఉంటుంది, కాకపోతే నీట్గా కనిపిస్తుంది లక్ష్మీదేవి నాకైతే. మేము వండుకున్న పిండి వంటలు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మేము బూరెలు చేసాం, ఇంకా గారెలు, పరమాన్నం, పులిహోర చేసి పెట్టుకున్నాం అనమాట. తను అక్కడ అమ్మ వంట చేస్తుంటే నేను ప్రతిదీ కూడా చక్కగా ఇక్కడ తల్లికి పెడుతున్నాను అనమాట. మెయిన్ ఏంటంటే నేను అసలు దీపాన్ని కూడా వెలిగించలేదు, ఎందుకంటే నాకు అసలు ఆ డే బాగాలేదన్నమాట, ఫుల్ ఫీవర్. కాకపోతే అమ్మకి అసలు సాయం చేయకపోతే తను ఒక్కదే అవుతుందని నేను కొద్దిగా అలా లేచి ఫ్రెష్ అప్ అయి నేను ఇంకా అన్నీ చేస్తున్నాను. ఆ టైం వరకు నేను బాగానే ఉన్నాను, ఎందుకంటే ఆ తల్లి పూజ కాబట్టి ఆ టైం వరకు ఓకే. ఇగోండి పరమాన్నం అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. అలా ఒక్కొక్కటిగా పెట్టేసుకుంటూ వచ్చాను అనమాట. దీపానికి కూడా నెయ్యి వేసి దీపం అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పులిహోర వేస్తున్నాను. 5 రకాల ఫ్రూట్స్, 5 రకాల స్వీట్స్ అండ్ 5 రకాల పిండి వంటలు చేయాలంటారు కదా, లేకపోతే 3. మేమైతే అన్నీ 5 పెట్టుకున్నాం అనమాట. చూడడానికి సింపుల్గా కనిపించిన తల్లిని అయితే చూస్తుంటే చాలా లుక్గా అనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి చీర మీద తల్లికి తాంబూలం ఇవ్వాలి కాబట్టి లక్ష్మీదేవికి తాంబూలం పెట్టేసుకుంటున్నా. ఇక్కడ నేనేమో గాజులు తీసుకున్నాను రెడ్ కలర్వి. గాజులు కూడా 5 ఉండొచ్చు, నేను 5 కలర్స్ గాజు అయితే తీసుకోలేదు, 1 కలరే తీసుకున్నాను. అది కూడా రెడ్ కలర్ తీసుకున్నాను.
ఇలా అయితే ప్రతిదీ చక్కగా పెట్టుకున్నా. అండ్ మా దేవుడిని నేను ఎలా రెడీ చేశాను అనేది మీరు కామెంట్ చేయండి. ఆ కాయిన్ ఎక్కడ పెట్టాలని అర్థం కాక మొత్తానికి చుట్టూ తిప్పేశాను అనమాట ఆ కాయిన్ని. బట్ అక్కడ వినాయకుని పెట్టుకున్నాం, అక్కడ పెట్టమంది అమ్మ, అందుకే అక్కడ పెట్టా. ఒకసారి చూడండి మా దేవుడు ఎలా ఉన్నాడో. ఇలా సింపుల్గా నేనైతే చేసుకున్నాను. పువ్వులతో మంచిగా తల్లికి అలంకరణ చేశాను. అండ్ మంచి మంచి నైవేద్యాలు తల్లికి సమర్పించాను. మేమైతే బాగా చేసామని మేము అనుకుంటున్నాము. తల్లికి ఏ లోటు లేకుండా చేసుకున్నామని అయితే అనుకుంటున్నాము. స్టార్టింగ్ నుండి ఒకసారి చూసేయండి మా పూజ విధానం ఎలా ఉంది అనేది. నేను ఏదైనా మాట్లాడటంలో కానీ చూపించే వీడియోస్లో కానీ ఏదైనా తప్పు కానీ జరిగి ఉంటే క్షమించండి. అండ్ ఇక్కడైతే అమ్మ దీపం పెట్టేస్తుంది. ఇంకా దీపం అయితే పెట్టేసుకుందాం అనమాట. మా పూజలో దీపం పెట్టేస్తే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. లక్ష్మీదేవి కథ చదవచ్చు, బట్ నాకు ఆడ బుక్ అయితే లేదు తల్లిది చదవడానికి, అందుకోసమని నేను ఇంకా చదవలేకపోయాను. అది కూడా నాకు హెల్త్ అంతా బాగాలేదండి. నెక్స్ట్ టైం ట్రై చేయాలి. ఇలా అయితే మేము మా దేవుడిని ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాం. మా ఇంటి వరలక్ష్మి వ్రత పూజ అయితే ఇలా అయితే జరుపుకున్నాము. చాలామంది చాలా విధాలుగా జరుపుకుంటారేమో, బట్ మాకు అవన్నీ తెలియదు. మాకు తెలిసిన విధంగా మేమైతే ఇక్కడ పూజ విధానం అనేది చేసుకున్నాము. మాకు తోచింది, మేము పెట్టగలిగింది ఆ తల్లికైతే సమర్పించుకున్నాం. అండ్ మా పూజ విధానం ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఏదైనా బై మిస్టేక్ ఏదైనా జరిగితే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం దాన్ని రైట్ చేసుకుంటాను అనమాట.
తప్పులు తెలుసుకుంటాం కదా, అలా తప్పులు తెలుసుకొని నెక్స్ట్ టైం నేను రైట్గా చేసుకుంటాను. అండ్ ఎక్కడైతే హారతి అగరబత్తులు అయితే మా అమ్మ చూపించింది దేవుడికి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా హారతి ఇచ్చేస్తే పూజ కంప్లీట్ అయిపోతుంది. అండ్ మీ ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అయితే మాకు తోచినట్టుగా వరలక్ష్మి వ్రత పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. హారతి ఇచ్చేస్తే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మాకు తెలిసిన విధంగా మేమైతే పూజ చేసుకున్నాం. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఓకే, ఇంకో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.